దేవుని బిడ్డలారా, ఈరోజు దావీదు కొరకు నేర్చుకుందాం. ఆయనకున్న ఓర్పు, సహనము, ఆయనకున్న తగ్గింపు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఇవి రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పద్నాలుగు వరకు మనం చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ దావీదు ఉన్నాడు, షిమ్మీ ఉన్నాడు, తర్వాత అబీషై ఉన్నాడు, ఆ తర్వాత అతని సేవకులు మనకు కనబడతా ఉన్నారు. ఈ షిమ్మీ అనేవాడు దావీదును భయంకరంగా దూషిస్తున్నాడు, శపిస్తున్నాడు. ఏమని అంటే నరహంతకుడా, దుర్మార్గుడా అని శపిస్తూ దూషిస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ అబీషై ఏం చేస్తాడంటే, రాజా, నిన్ను ఈ చచ్చిన కుక్క వీడు నిన్ను దూషిస్తున్నాడు, నీవు రాజువు కదా, ఒక్కసారి నాకు పర్మిషన్ ఇయ్యి, వీని తలను తీసుకొచ్చి నీ పాదాల ముందు పెడతానని ఆ అబీషై చెప్పగానే అప్పుడు మాట్లాడుతూ ఉంటాడు దావీదు. అయ్యా, అబీషైతో చెప్పి తన సేవకులందరితో చెప్పి ఏమంటుండంటే, వీణ్ణి శపించనీయుడి అని చెప్పి మాట్లాడుతున్నాడు. మాయమంటే, నా కడుపులో పుట్టిన నా కొడుకే నన్ను చంపనీకి చూస్తున్నాడు, శపించడము ఏమిటి, వీని జోలి మీరు మానండి అని చెప్పి, ఒకవేళ యెహోవాయే వీడిని శపించమని చెప్పాడేమో, కాబట్టి ఆ యెహోవా దేవుడు నా శ్రమను లక్ష్యపెట్టి వాని శాపానికి బదులుగా దేవుడు మేలు చేస్తాడేమో అని తన సేవకులతోనూ అబీషైతోనూ చెప్తా ఉన్నాడు. నిజమే, మరి పాత నిబంధనలు ఉన్న దావీదుకంత ఓర్పు, సహనము, తగ్గింపుంటే మనం యేసుక్రీస్తును నమ్ముకున్నాం, యేసుక్రీస్తు రక్తములో కడగబడ్డాం. అంతకంటే ఎక్కువగా ఉన్నప్పుడు కంపల్సరీ ఏమవుతుందంటే దూషించేవారు కావచ్చు, శపించేవారు కావచ్చు, ఎవరినైనా దేవుడు చూసుకుంటాడు అని ఒక ఆలోచన ఎప్పుడు కలిగి ఉంటుందంటే, ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన మాటలు చదివి ధ్యానించినప్పుడు, ఆయన మీద ఆధారపడ్డప్పుడు మనము గొప్పగా దీవించబడతాం. అందుకే దావీదు దీవించబడడానికి కారణం ఏంటంటే, ఆయన ఏమీ మాట్లాడలేదు, దేవునికి అప్పగించాడు, దేవుడే చూసుకుంటా అన్నాడు. మరి ఈనాడు కూడా నీవు కూడా అలాగుండు. నువ్వు ఉద్యోగం చేసే కాడ, వ్యాపారం చేసే కాడ, ఏదైనా పని చేసే కాడ, మీ పొలం దగ్గర, ఇంటి పక్క, ఆ పక్క, ఈ పక్క ఎవరైనా ఇలాంటి శాపనార్థాలు పెట్టి దూషిస్తున్నారేమో, వాళ్ళను క్షమించు, దేవునికి అప్పగించు. అప్పుడు నీవు గొప్పగా దీవించబడతావు, నీ కుటుంబం కూడా గొప్పగా దీవించబడుతుంది. అప్పుడు అనేకులను చూసి ధన్యులు అంటారు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఇలాగ ఉంటారు అని ఒక ఆలోచన అనేకులు కలుగుతుంది. అప్పుడు అనేక మందిని నువ్వు ప్రభు దగ్గరికి నడిపించే వ్యక్తిగా ఉంటావు. మరి మాటలు వింటున్న నీ కొరకే, నీకు ఏ శ్రమలు ఏ బాధలున్నా వాటిని పక్కన పెట్టు, ఈ మాటలు విను, కంపల్సరీ దీవించబడతావు, ఆశీర్వించబడతావు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వించును గాక. ఆమెన్.